హలో అందరికీ, welcome back to my channel. So present నేను మీకు పరిచయం చేస్తున్నటువంటి ఈ ఆలయం ఏదైతే ఉందో అది తమిళనాడులోని వెల్లూరు డిస్టిక్లో కొంగుప్పం అనే ఒక విలేజ్లో ఒకే ఒక రాయి పైన ఏర్పడినటువంటి కొండ ఉందన్నమాట. ఆ కొండ పైన వెలసిన శివాలయం అన్నమాట. సో మహాదేవమలై అని ఈ ఆలయానికైతే పేరు. ఎందుకంటే కొండ పైన వెలిసాడు కదా శివుడు. సో మలై అంటే కొండ, మహాదేవుడు అంటే ఇంకా శివుడు, మహాదేవమలై అని పిలుస్తారు. దీనిని పాండ్యరాజ్యానికి సంబంధించినటువంటి ఒక వర్తకుడు నిర్మించాడట. ఈ ఆలయము 500 సంవత్సరాలకు పైగా పురాతనమైనదని చెప్పి నమ్ముతారు. ఈ ఆలయంలో శివుడి యొక్క భార్య కామాక్షి దేవి రూపంలో మనకైతే దర్శనమిస్తారు. సో ఇక ఈ ఆలయానికి సంబంధించి ఆలయం అయితే చాలా విశాలంగా చుట్టూ పచ్చని కొండల మధ్య అసలు ఎంత ప్రశాంతంగా ఎంత ఆహ్లాదకరంగా ఉందో అసలు మాటలో చెప్పలేము. చాలా అంటే చాలా అద్భుతమైన ఆలయము. ఈ ఆలయానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విశేషాలు తెలుసుకోవాలి మనం తప్పకుండా. అదేంటంటే ఇక్కడ మనకి ఒక తాత దర్శనమిస్తారు. ఆ తాత వచ్చి మహానంద సిద్ధ అంట ఆయన పేరు. సో మీరు వీడియోలో కనుక చూస్తున్నట్లయితే అక్కడ ఒక ముగ్గురు వ్యక్తులు తాతని తీసుకెళ్తున్నారు కదా, ఆయనే మహానంద సిద్ధ అని చెప్పి. ఈయన బట్టలు వేసుకోరు, ఒక చిన్న పంచ లాంటిది కట్టుకుంటారనమాట. సేమ్ మనకి హిమాలయాల్లో మనకి కనపడుతుంటారు కదా అఘోరాలు, సో సేమ్ అదే విధంగా ఈయన కూడా ఒంటి నిండా బూడిద పూసుకుని అసలు తలంతా కూడా జుట్టు కట్టుకొని ఉంటుందన్నమాట, జడలు కట్టేసి ఉంది. సో ఆ విధంగా ఆయనకి 95 సంవత్సరాలంట ఇప్పుడు. సో ఇలా అసలు ఆయన చూస్తుంటేనే అసలు చాలా గొప్పవారుగా మనకి దర్శనమిస్తారు. చూడండి మీరు ఒకసారి, అంటే ఫుల్ రష్ ఉండడం వల్ల మనం అంత క్లారిటీగా తీసుకోలేకపోయాము వీడియోని. ఇక్కడ చూడండి, ఆ తాతయ్య తల ఫుల్లు జడలు కట్టేసి ఫుల్ గడ్డము. తర్వాత అసలు ఆయన్ని చూస్తుంటేనే, ఆయన చూడడమే ఒక భాగ్యంలా ఇక్కడ జనాలు అయితే భావిస్తున్నారు. సో ఆయన దగ్గర గొప్ప గొప్ప మహిమలు ఉన్నాయని చెప్పి, ఎలాంటి జబ్బులైనా ఆ ఆలయాన్ని దర్శిస్తే పోతాయని చెప్పి, అంటే చాలా రకాల సమస్యలు ఇక్కడికి వస్తే తీరుతాయని చెప్పి. అసలు ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈ తాతయ్య గురించి, ఆయనకి 35 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు శివుడు తనకి కలలో కనిపించి ఒక గుహలోకి వెళ్ళి నివసించమని చెప్పాడట. అదే ఇప్పుడు ఉన్నటువంటి మహాదేవమలై అనే పర్వతము, అక్కడే ఈ ఆలయం వెలిసిందనమాట. ఆ మహాదేవ పర్వతానికి వెళ్ళి ఒక గుహలో నివసించమని శివుడు ఆయనకి ఆదేశించాడట. సో నన్ను పూజించి భక్తులను రక్షించు అని చెప్పి శివుడు ఆయన ఆదేశించాడట. ఈయన ఈ మహానంద సిద్ధుడు చాలా సంవత్సరాలుగా ఆహారం నీటిని తీసుకోవడం లేదట. సో అసలు ఎంత ఆశ్చర్యకరంగా ఉంది, మనం అసలు తినకుండా ఎలా బ్రతకగలం? ఈయన చాలా సంవత్సరాల వరకు అంటే ఆహారం మనలాగా అన్నము సాంబారు ఇలాంటివి తీసుకునేవారు కాదట. ఆయన ఇప్పటికీ కూడా ఎప్పుడో ఒకసారి పళ్ళు ఫలాలు మాత్రమే తీసుకుంటారట. ఇప్పటికీ కూడా ఆయన ఆహారం తినరట. అసలు ఎంత గొప్ప విషయం కదా, అసలు వింటుంటేనే గూస్ బంప్స్ వస్తుంది. 95 సంవత్సరాలంట ఆ తాతయ్యకి వయసు. అక్కడ చూడండి, చైర్లో కూర్చోపెట్టి అందరూ ఆయనకి నమస్కరించుకుని వెళ్తున్నారు. సో ఇక్కడ మెయిన్ ఒక విషయం ఏంటంటే, ఈ మహానంద స్వామి యొక్క తల ఆకారము శివుని తలపై ఉన్నటువంటి 5 తలల సర్పాన్ని పోలి ఉంటుంది. భక్తులు శివాలయాన్ని సందర్శించడానికి కొండ ఎక్కడానికి అనుకూలంగా మెట్లను అయితే ఏర్పరిచారు. ఈ స్వామి దర్శనం కోసం అయితే అసలు వందలాది మంది భక్తులు అసలు ఆయన దర్శన భాగ్యం కలిగితే చాలు అని ఎంతమంది అసలు ఇక్కడికి వస్తారంటే, ఇక్కడ ఒక నమ్మకం ఏంటంటే, ఇక్కడ ఈ ఆలయాన్ని దర్శించిన ఆ తాతయ్య ఆశీర్వాదాలు తీసుకున్న ఎంతో గొప్ప పుణ్యంగా ఇక్కడ జనాలు అయితే భావిస్తారు. సో ఈ ఆలయ దర్శనం, ఆ తాతయ్య దర్శనం వలన చాలా మనశ్శాంతి దొరుకుతుందని, చాలా సమస్యలకు పరిష్కారం కలుగుతుందని చెప్పి ఇక్కడి ప్రజల నమ్మకము. ఇంకొకటి ఏమంటే, మేము కూడా ఎవరో చెప్పిన మాటలు విని మేము ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడ ప్రత్యక్షంగా చూసిన తర్వాత అయితే నాకైతే అసలు గూస్ బంప్స్. ఆలయం అయితే చాలా విశాలంగా, చాలా ప్రశాంతంగా, పచ్చటి కొండల మధ్య ఎంత అద్భుతంగా ఉందంటే అసలు మాటల్లో వర్ణించలేను నేను. కాకపోతే కొంచెం క్లైమేట్ హాట్గానే ఉంటుంది, బట్ పర్వాలేదు. ఎంత బాగుందో చూడండి మీరు ఇక్కడ. సో ఆ తాతయ్య దర్శన భాగ్యం కలిగితే చాలని చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే, ఆ తాతయ్య రెగ్యులర్గా కూడా దర్శనం ఇవ్వరన్నమాట. వారంలో ఒక 2 సార్లు 3 సార్లు వస్తారు. సో ఆ తాతగారి దర్శన భాగ్యం కలగడం కూడా ఒక భాగ్యమే. ఇకపోతే ఇంకా కొంతమంది ఇక్కడ స్థానికులు చెప్పడం ఏంటంటే, ఇక్కడ చాలా ఎలాంటి సమస్యలైనా సరే ఈ తాతయ్య దర్శనం, ఈ ఆలయ దర్శనం జరిగితే ఆ సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని చెప్తారు. పిల్లలు లేని వారికి తాతయ్య ఏమో సమ్ మెడిసిన్ ఇస్తారట. దాంతో వాళ్ళకి పిల్లలు కూడా కలుగుతారని ఇక్కడ ప్రజల నమ్మకము. సో